үнцэрэг а дот учн таа мэндэр тегжин сав сав

తల్లి మీద ఆホンసిటి ఆవారి కూడా నరదనుత నిన్న యాప్టసారు 15 రోజులు ఆ 15 రోజులు సగంలో ఆఫీస్ సారి నేను 10 రోజులు సారి ఆరు గాలు మీరు గాని ఈ సారి తెలుసుకో ఈ సారి 1 మాత్రం తెలుసునే కొంచెం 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 కాబట్టి ఈసారి థర్టీ డేస్ ప్రయత్నం ఉంది నేను చెప్తున్నాను మీరు ఇచ్చే కోట్లు కాబట్టి ఈసారి పాత ముప్పై కోట్ల రూపాయలు ఈ బ్యాంకు ఆదాయం చేయండి ఆ దాంట్లో షేర్ క్యాపిటల్ పోతుంది రైతు కొంత ఇన్వెస్ట్ మీరు రికార్డ్ చేసుకోవచ్చు ఇదే దిమాండ్ లేదు కొంత ఇన్సెంటివ్ ఇవ్వచ్చు అదేవిధంగా మీకు కూడా ఇన్సెంటివ్ కావచ్చు రైతులతో పాటు ఈ ఎంప్లాయీస్ని కూడా నేను సమాధానంగా చూస్తున్నాను అంటే మీరు పని చేస్తేనే బెనిఫిట్స్ పోయేది రైతులకి చస మరొకసారి మీరు మాకు చెదిమలు కరవడం అయిపోయింది చిన్న పెరిస్తాము ఎన్సి ని బిఎస్ మా ఫాదర్ గారు క్యాన్సర్ చనిపోయారు సార్ ఇప్పుడు రామూర్తి బ్రాంచ్ లో జాబ్ చేస్తున్నాను సార్ ఇంట్లో టూ ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్ అయితే త్రీ మంత్స్ త్రీ మంత్స్ టూ ఇయర్స్ అయిపోయింది రావడంతో ఫిఫ్టీన్ ఇచ్చారు కదా సార్ మీ డబ్బులు అయినాయి సార్ సార్

ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులోని కుమార్ పాల నేతృత్వం లేని వాళ్ళకు వచ్చినటువంటి పదహైదు రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి పదహైదు రోజులు బోనస్గా రావటం జరిగింది ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ సంఘ పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి రైతులకు సేవ చేయండి రైతు అభివృద్ధి మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలని చేయండి రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతుండాలి కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకి పోవాలి అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉండయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి ప్రత్యేకించి పదహైదు రోజులు మీరు తీసుకున్నారు కదా వచ్చే మార్చికి ముప్పై రోజులకి తీసుకోవాలన్నదే నా కోరిక కాబట్టి ఈ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడపండి మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సేవ తీసుకుంటాను